ఆయన లాస్ట్కి ఏమన్నాడు, అన్నా నెక్స్ట్ మనం రోడ్లు నీళ్ళ చేసేదన్నా అవే చేస్తాం ఖచ్చితంగానే హామీ ఇచ్చినాడు. ఎందుకంటే ఆయనకి ఎప్పుడు పదే ఆయన చెవులు వేస్తుంటే మనం చూస్తున్నాం, మన రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయో మనం తిరగలేక పారలేకపోతున్నాం. ఇక్కడ నుంచి రావాలంటే మనం ఎంత ఎంత దరిద్రంగా ఉంది రోడ్డు. నేను చెప్పినాను మన జిల్లా పరిషత్ మా ఆలూరుకి మన కలెక్టర్ గారికి చెప్పినాను, సార్ మా ఆలూరుకి ఒకసారి విజిట్ చేయండి సార్, మీరు మీకు తెలుసా సార్ అని చెప్పినాను. ఆయన కానీ వస్తానన్నాడు. ఆయన కానీ అదేవిధంగా ఆలూరులో అయితే నీళ్ళు చాలా సమస్య ఉందంటే ఎన్నికనే మరుసటి రోజే పంపించి ఎస్సీని పంపించి చేసినారు. కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ బాగా కలెక్టర్ సార్ కానీ ఆయన కానీ మంచి పాజిటివ్ ఉన్నాడు, ఏదైనా స్పందిస్తాడు. నేను ధనాపురం కానీ అడిగినా ఆయన్ని కనీసం గరసన వేసే విధంగా ప్రతిపాదన తెచ్చి గరస చేపించే విధంగా నేను చేస్తామని చెప్తున్నాను. అదేవిధంగా మీరు కార్యకర్తలు ప్రతిపక్షమే మనకి కొత్త కాదు, జగన్ నీకు కొత్త కాదు, మనకి కొత్త కాదు, చూసినాం. మీరందరూ ఆధారపడద్దండి. కొంతమంది స్వార్థపరులు ఉంటారు, స్వార్థపరులు నమ్మొద్దండి. ఇప్పుడు ఎవరు గట్టిగా ఉన్నారో వాళ్ళే మనకి పార్టీకి గుండెకాయని చెప్తున్నాను. కొంతమంది డబ్బులు కాసి పడిపోతుంటారు కొంత, అది ఎంత సంపాదించిన ఎంత ఉండదు. అది వేరు, మనకేమి ఇడేమి ఫ్యాక్టరీ లేవు, నాకు ఫ్యాక్టరీ లేవు, మీకు ఫ్యాక్టరీ లేవు, మనం ఏం చేయరు. మనము మనం ఊరికనే ఉంటాం, మనం ఏం చేసే ప్రసక్తి ఉండదు ఎవరు. ఎందుకంటే మనం ఇల్లీగల్ చేస్తుంటే మనకి ఎవరికైనా ఇబ్బంది పెడతారు. మనం ఏమి ఇల్లీగల్ చేసేది లేదు, ఏం దందాలు చేసేది లేదు. మీరు ఎందుకు ఎదపడతారు? ఎదపడి ఎవరు ఎదపడే ప్రసక్తి లేదు. నేను మాత్రము ఎవరైనా ఆఫీసర్లు ఇబ్బంది పెట్టారంటే అక్కడ వచ్చి మీకోసం ధర్నా కూర్చుందాం, అందరూ కలిసి, మనం ఒకటే అందరూ కలిసి ధర్నా కూర్చుందాం. మనం పోరాటం చేయాలా, మనం ఎదపడకూడదు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే గట్టిగా ఉండాలా, అధికారంలో అధికారంలో ఉన్నప్పుడే మెత్తగా ఉండాలి. మనం అధికారం మన ప్రతిపక్షం ఉంటే ఎంత గట్టిగుంటే అంత మనం పైకి పోతాం. మీరందరికీ ఒకటే మాట చెప్తున్నాను, ఎవరి మాట నమ్మొద్దండి. కొంతమంది స్వార్థపరులు తెలుస్తుంటారు, అవన్నీ ఏమి ఊహాగానం నమ్మొద్దండి. ఆడ పోయి చేసేది ఏం లేదు. ఆడే నిన్ను ఇంతకుముందు ఏమి కోట్లు సంపాదించుకోలే మీరు, ఇప్పుడేం సంపాదించేది లేదు. చంద్రబాబు నాయుడు డబ్బులు లేవంటుంటే మీరేం చేస్తారు పోయి అక్కడ పోయి టీడీపీలో పోయి? ఆయనే డబ్బులు ఖజానా లేదంటున్నాడు, మీరు పోయి ఏం చేశారు అక్కడ పోయి?
సీఎంతోనే డబ్బులు లేకుంటే ఆయన పబ్లిక్ చెప్తున్నాడు. వీళ్ళు నమ్మి ఏం చేసే ఏం చేసే పోతారు మీరు? సీఎంతో డబ్బులు ఉంటే కదా మనకి ఏమైనా వచ్చేదిరా. ఆయనే చేతులు ఎత్తేస్తున్నాడు. అంతమంది నిరాశ్రయులయ్యి అన్నం లేదని అలమటిస్తుంటే ఆయన చేతులు వచ్చేది నాతో ఏం లేదు, ఖజానా లేదు అంటాడు. ఎవరన్నా అంటారు ఆ మాట? ఎక్కడో పక్క రాష్ట్రాలతో అప్పు తీసుకొని కానీ చేస్తారు. ఎంతో మంది ఇప్పుడు ఎన్నో వందల కోట్లు ఇస్తున్నారు విరాళాలు. అమ్మ ఆ విరాళాలు ఎక్కడ పోయినాయి? వందల కోట్లు ఆయనకి విరాళాలు వస్తున్నాయి చంద్రబాబు నాయుడికి. మళ్ళీ విరాళాలు ఏం చేస్తున్నాడు? ప్రజలకి ఇవ్వచ్చు కదా. అవుట్ కానీ అవుట్ కానీ లేదు. అదేవిధంగా కేంద్రం మీ చేతిలో ఉంది. కేంద్రం అంటే మీ అంత సంబంధం మీరంతా అంత ఒకటే కదా, బంధాలు ఒకటే కదా. బీజేపీ అయితేనే మీరైతేనేమి, మీరు మంత్రి అక్కడ ఇచ్చినా అక్కడ మంత్రి మీరున్నారు, మీకు ఇచ్చిన మీరున్నారు. మళ్ళీ పై తీసుకురావచ్చు కేంద్రంలో. కేంద్రం డబ్బులు లేవా? కేంద్రం పో, మోడీ దగ్గర కూర్చో, చూపి నీ ఫోటోలన్నీ. నీ ఫోటోలు చూపిస్తావు తప్ప ప్రజల ఫోటోలు చూపించలేదు జగ మోడీకి. అందుకోసమే మోడీ గారు నిన్ను నమ్మట్లేదు. ఇప్పుడు ఫోటోలు ప్రజలకు చూపించి తీసుకుపో. ప్రజలు పడే ఇబ్బందులు ఎంత బురదలో ఉన్నారో వాళ్ళంతా అలర్టిస్తున్న వాళ్ళ మరిసిన మాటలు ఉన్నాయి, వాళ్ళు ఇబ్బంది పడి ఉన్నాయి. అవి పోయి మోడీ గారు చూపి చూపిస్తే నీకు ఇస్తాడు. కనీసం ఎంత ఇబ్బందుల్లో ప్రజలు ఉన్నారని. నువ్వు ఫోటోలు పోసేసి రోడ్డు మీద బుల్డోజర్లో రోడ్డు మీద పోతావు, నీళ్ళు లేవు ఏం లేవు. నీకు దాన్ని చూసి ఆడిస్తాను మోడీకి. ప్రజల్లో ఇబ్బంది పడింది, ఇబ్బంది ఫోటోలు చూపి, నువ్వు ఇంతమందిని చూపి, మీ మీడియాతో చూపి, చూపిస్తే ఇస్తాడు మనకి మనసు. అది చూపకుండా నీ చూపిస్తున్నావు కాబట్టి మోడీ గారికి నేను డబ్బులు ఇవ్వట్లేదు. అందుకోసమే మన జగనన్న మన కోసము ఎంత ఇబ్బంది ఉన్నా మనసు చంపుకొని నా ప్రజలు ఉన్నారు, నాకు ఇంతమంది పార్టీ ఇంత క్యాంపింగ్ లోనే కానీ నలభై శాతం ఓటర్లు ఉన్న నా కోసం ఉన్నారనే విధంగా ఆయన ఈరోజు ఎలక్షన్ అయిపోయిన వారంకే కళ్ళ తెరిచి ప్రతి సమస్యని తీసుకొని పోతున్నాడు. కాబట్టి మన జగనన్నకు మనం అండగా ఉండి ఆయనకి ఆయన మనకు అండగా ఉంటాడు, మనం ఆయనకు అండగా ఉండాలా. అప్పుడే మనం మనం మన పార్టీ బలపడుతుంది. ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం స్వీకారం చేస్తారు జగనన్న సీఎంగా. మీ సమస్యలేమో ఖచ్చితంగా నేను తీరుస్తా. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఎంత ఇబ్బంది నాకు తెలుసు, నీళ్ళ సమస్య తెలుసు నాకు, రోడ్ల సమస్య తెలుసు నాకు.